Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. వాళ్ళ వీడియో ఏంటంటే, మేము మా కిట్టి పార్టీ స్టార్ట్ అయ్యి నైన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిందనమాట. ఇవాళ యానివర్సరీ, అంటే డిసెంబర్ ట్వెల్త్ స్టా థర్టీన్త్ స్టార్ట్ చేసాము. సో రేపు కొందరికి వీలు అవ్వట్లేదు అనేసి ముందు రోజే చేసుకుంటున్నాం అనమాట. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్తో ఎలా చేసుకున్నాము ఏంది అనేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
మేమైతే ఫస్ట్ ఫిఫ్టీన్ నెంబర్స్ ఉన్నామన్నమాట. సో సెవెన్ నెంబర్స్ వెళ్ళే వెహికల్స్ అయితే రెండు బుక్ చేసుకున్నాము. సో కొందరు లేట్ వచ్చారు. ఫస్ట్ వచ్చిన సెవెన్ నెంబర్స్ అయితే మేము ఒక వెహికల్లో వచ్చేసామన్నమాట. వాళ్ళకి వెహికల్ బుక్ అవ్వక ఒక ఫార్టీ మినిట్స్, మిగతా సెవెన్ నెంబర్స్కి అయితే లేట్ అయింది. సో ఆలోపు అయితే మేము టైం పాస్గా ఇట్లా పిక్స్ అలా దిగి కూర్చొని అలా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట ఫ్రెండ్స్. అలా half an hour time pass చేసి నాకైతే వాళ్ళు వచ్చేసారు. ఇంకా ఇక్కడైతే నేను పర్టికులర్గా నాకు ఎక్కువ ఫ్రాక్స్ నచ్చుతాయి అన్నమాట. అందుకనేసి ఫ్రాకు తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకుందాం. రూమ్స్ కూడా ఉన్నాయి. ఏఆర్ఆర్ రిసార్ట్ అనేసి మా కాలనీ నుంచి అయితే సిక్స్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉందన్నమాట. ఇదేంటంటే దీన్ని ఎక్కువ బర్త్డే పార్టీస్, రిసెప్షన్స్ అలా జరుగుతూ ఉంటాయి. సో మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి నేనైతే ఇది బుక్ చేశాను. మాకు దగ్గరలో కూడా ఉంది, ఈవినింగ్ వరకు రావాలి. మా ఫ్రెండ్స్కి ఇంకా కొందరు పిల్లలు కూడా చిన్నవాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంక ఇట్లా అయితే ఈ రిసార్ట్లో అయితే బుక్ చేసి మాట్లాడామన్నమాట. ఇంకా నేనైతే ముందు రోజే కాల్ చేసి చెప్పాను. ఇక్కడ ఏంటంటే కిచెన్ ఉంది, బెడ్రూమ్స్, స్విమ్మింగ్ పూల్ అన్నీ ఉన్నాయి. బట్ కాకపోతే ఫుడ్ అనేది మనం ఆర్డర్ పెట్టుకోవాలి, కానీ అక్కడ రెస్టారెంట్ టైపు అట్లా ఏం లేవు. చెప్పా కదా ఇవి ఓన్లీ రిసెప్షన్ బర్త్డేకి అని. కాకపోతే దగ్గరలో బాగుంది. మేము ఏం చేస్తాం, స్విమ్మింగ్ చేస్తాము, games, cake cutting, already kitty party games ఉంటాయి. ఇంకా తర్వాత లంచ్ ఆర్డర్ పెట్టుకున్నాం, లంచ్ వస్తే ఇంతకు మించి మనం ఏం చేయం కదా అనేసి ఇంకా నేనైతే ఇది బుక్ చేశాను అనమాట, ఫుడ్ ఆర్డర్ పెట్టుకోవచ్చురని. ఇంకా మా ఫ్రెండ్ అయితే ఇంకా ముందు రోజే తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పేసింది అనమాట. ఫుడ్ వరకు తను చూసుకుంది. ఇంకా ఇవైతే నేను మాట్లాడాను. సో అందరము అందరికీ ఓకే అంటేనే ఏదైనా డెసిషన్ తీసుకుంటామన్నమాట. ఇంకా మెజారిటీ ఆఫ్ people ఏదంటే అదనమాట.
చేశారనమాట, half an hour late చేశారు.
ఇంక ఇక్కడైతే పైకి వెళ్తున్నాము. సో ఫస్ట్ అయితే కేక్ కట్ చేసుకొని ఒక ఒక రెండు మూడు రీల్స్ తీసుకుందామని. నేను యూట్యూబర్నైనా అంటే నాకంటే కూడా కొంచెం మా ఫ్రెండ్స్కి ఈ మధ్య అయితే కొంచెం బాగానే ఇంట్రెస్ట్గా రీల్స్ మీద చూపిస్తున్నారనమాట. సో అలా అయితే నాలుగైదు రీల్స్ తీసుకున్నాను. ఆల్రెడీ ఇన్స్టాలో, యూట్యూబ్లో పోస్ట్ చేశాను. ఇవన్నీ మెమరీస్ కదా ఫ్రెండ్స్తో. మనం ఇయర్ ఇయర్ చాలా చేంజ్ అయిపోతూ ఉంటాము. నాకైతే చాలా ఇష్టము ఇట్లా మెమరీస్ని క్యాప్చర్ చేసి పిక్స్ లాగా పెట్టుకోవడం. యూట్యూబ్ పెట్టకముందు కూడా నేను చాలా ఇట్లా డైలీ ఏ రోజు ఆ రోజు ఇట్లా వాట్సాప్ స్టేటస్ కంపల్సరీ పెట్టేదాన్ని అనమాట. నాకు అది ఫస్ట్ నుంచి ఉన్న అలవాటే. ఇంక ఇక్కడైతే కేక్ కట్ చేసుకుందాం అనేసి ఇంకా అందరం అయితే ఇలా కూర్చొని సెట్ చేస్తున్నాము. ఇంకా కేక్ కట్ చేసినాకైతే కిందకి వెళ్దాం అనేసి, ఇది పైన ఇట్లా షెడ్ లాగా ఉందన్నమాట. పైన కూడా ఒక బెడ్రూమ్ ఉంది. సో మొత్తం అయితే వీడియో తీయలేదు. ఇంకా తర్వాత కేక్ కటింగ్ అయిపోయినాక కిందకు వచ్చేసి గేమ్స్ అన్నీ అయిపోయినాక లంచ్ చేసి అప్పుడు స్విమ్మింగ్ చేద్దాము అని అనేసి అనుకున్నాం అనమాట. చాలా బాగా అనిపించింది, చాలా ఎంజాయ్ చేసాము. లాస్ట్ ఇయర్ ఏమో హోటల్కి వెళ్ళాము, అంతకుముందు ఇయర్ ఏమో అనన్య రిసార్ట్కి అయితే వెళ్ళామన్నమాట. అట్లా ఇయర్లీ టూ టైమ్స్ అయితే బయటికి వెళ్దాము అనేసి అనుకున్నాము అందరము. ఒకటి ఉమెన్స్ డేకి, ఒకటి కిట్టి యానివర్సరీకి.
Kitty party, happy birthday, kitty party, happy birthday kitty party.
ఇంక ఇక్కడైతే నేను ట్రైప్యాడ్ తీసుకొని వెళ్ళాను అనమాట, కొన్ని పిక్స్ అట్లా క్యాప్చర్ చేయాలి కదా అనేసి. ఇంకా ఇక్కడైతే కొన్ని గ్రూప్ పిక్స్ అయితే దిగాము మేమందరం.
Happy anniversary.
Happy anniversary.
వెంట వెంటనే.
Happy anniversary. Happy anniversary.
So మేము ట్వంటీ టూ మెంబర్స్ కాబట్టి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్తో అట్లా అన్నీ కొంచెం ముందుగా టూ త్రీ డేస్ ముందే అనుకొని అందరం మాట్లాడుకొని మెజారిటీ ఆఫ్ పీపుల్ ఏది ఉందో అలా ప్రతి దానిలో అనమాట మెజారిటీ ఏది ఉంటే అది డిసైడ్ అవుతాము. చిన్న చిన్నవి వచ్చినా సరే మేము friends almost all twelve thirteen years నుంచి కలిసి ఉన్నాం కాబట్టి మేము అడ్జస్ట్ అయ్యి చాలా హ్యాపీగా ఉంటాము. ఏదైనా ఫ్రెండ్స్తో ఉంటే ఎంజాయ్మెంట్ వేరే ఉంటుంది. మన ఇంట్లో వాళ్ళతో, మన పిల్లలతో, మన హస్బెండ్స్తో ఉండట్లేదా, అలానే సేమ్ మన ఫ్రెండ్స్తో కూడా చిన్న చిన్నవి వస్తాయి. వచ్చినా బట్ సర్దుకొని మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటేనే కదా మన ఫ్రెండ్షిప్ బాండ్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది.
Happy anniversary. Thank you. Happy anniversary.
Thank you.
రా ముందుకు.
ఇక్కడ నువ్వు నా ముందు ఉంటే అనే రీల్ కోసం అనమాట ఆంటీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఎలా చేయాలి అని అనేసి, ఇంక అందుకే నవ్వుకుంటూ ఉన్నాము. ఇంకా తర్వాత అయితే అందరం కిందకైతే వచ్చేసామన్నమాట.
అక్క చెప్పు, ఇంకేమన్నా ఉన్నా రెడీ చేసి
ఆ రీల్ అవి చేసి ఆల్రెడీ ఇంకా అవన్నీ పోస్ట్ చేసి ఆల్రెడీ వీడియో చాలా పెద్దగా ఉంది. ఇంకా కిందకైతే వచ్చినాకైతే గేమ్స్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఫస్ట్ గేమ్ వచ్చేసి ఏంటంటే ఈ బ్యాంగిల్స్లో కాయిన్స్ పెట్టి రెండు ఇయర్ బడ్స్తో ఆ కాయిన్ని స్ప్లిట్ చేయాలన్నమాట, అంటే తిప్పేసేయాలి. సో మరీ దగ్గరగా పట్టుకోవద్దు ఇయర్ బోర్డు, సగం కంటే వెనక కొంచెం పట్టుకొని ఆడాలన్నమాట. ఇది గేమ్ వచ్చేసి ఫస్ట్ గేము.
అలా చేయకూడదు. ఏమన్నా ఉంటే తను ఆడినాక చెప్పు. కానీ చూసావు టైం కూడా
నువ్వు లాస్టింగ్ చేస్తావా? రెండు చూడు, మూడు.
మూడు చూస్తున్నాం చూస్తున్నాం. ఆ వీడియో చూస్తుంది ఇంకా ఎందుకు? నాలుగు.
సో నేనైతే ఎయిట్ ఎయిట్ వేసాను. హైయెస్ట్ వచ్చేసి సెవెంటీనో ఏమో వేశారనమాట.
సైలెంట్గా ఉండాలి కానీ.
నాకు థర్డ్ గేమ్లో అయితే గిఫ్ట్ వచ్చింది.
తీ, అందుకుంది.
ఇంకా సెకండ్ గేమ్ వచ్చేసి మన రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, అవన్నీ పెట్టేసి బాటిల్లో బఠానీలు వేసి ఆ రబ్బర్ బ్యాండ్ లోపల ఒకటి మాత్రమే పడాలి చిన్నగా.
చాటు. పంపించాను. అవునా?
సో ఎక్కువ పడినా ఒకటే కౌంటింగ్ అనమాట. ఆ రబ్బర్ బ్యాండ్స్ అయితే థర్టీ వరకు ఉన్నాయి. సో బఠానీ దాని మధ్యలో ఏది ఆగితే అన్ని పాయింట్స్ అనమాట. సో దీనిలో అయితే ట్వంటీ వన్ అలా వేసాను. హైయెస్ట్ వచ్చేసి థర్టీ వరకు ఉందన్నమాట.
అది పడ్డ దాంట్లోనే.
సో ఇలా అన్నమాట. ఇలా రబ్బర్ బ్యాండ్స్ పెట్టేసి బఠానీ దాని మధ్యలో పడాలి. సో రెండు మూడు పడినా కౌంటింగ్ ఉండదు, ఒకటి పడినవి మాత్రమే కౌంటింగ్. గేమ్స్ అన్నీ చిన్నలాగా అనిపిస్తున్నాయి కానీ లక్ బేస్డ్ ఉన్నాయి అన్నమాట. ఇంకా ఇది వచ్చేసి థర్డ్ గేము. ఇట్లా స్పూన్స్లో ఆరు స్పూన్స్ తీసుకొని ఆరు బఠానీలు పెట్టి ఫస్ట్ ఇలా ట్రాన్స్ఫర్ చేస్తూ వెళ్ళాలన్నమాట. స్పూన్ నుంచి లాస్ట్ స్పూన్ వరకు సిక్స్ are seven ఉండాలి. ఏదైనా మధ్యలో పడిపోతే వాళ్ళు స్పూన్లో ఒక గింజ పెట్టి ఇస్తారు. మనం ఆ స్పూన్ ట్రాన్స్ఫర్ చేస్తే ఇప్పుడు ఒక పాయింట్ వచ్చినట్టు. మళ్ళీ ఇట్లా సిక్స్ పెట్టుకొని లాస్ట్ స్పూన్ వరకు ట్రాన్స్ఫర్ చేసి గిన్నెలో వేయాలి. అలా వేస్తే సెకండ్ పాయింట్ అనమాట. ఫస్ట్ గేమ్లో పల్లవి గీత వచ్చారు. సో అందుకనేసి ఫస్ట్ గేమ్లో ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళు మాత్రమే సెకండ్ గేమ్లో ఫస్ట్ ఆడాలన్నమాట. ఇదిగో ఒకటి కింద పడిపోయినప్పుడు వాళ్ళు పక్క స్పూన్లో ఒక్కటి పెట్టిస్తారు, మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఫైనల్గా అయితే ఏడు ఉండాలన్నమాట. ఈ గేమ్లో పల్లవికి ఫస్ట్, నాకు సెకండ్ వచ్చిందనమాట. సో నేను రెండు పెట్టాను, వేసే ముందు టైం అయిపోయింది. సో కొన్ ఇంకా మిగతా వాళ్ళు ఆ సిక్స్ కూడా వేయలేదు కాబట్టి తనకి ఫస్ట్, నాకు సెకండ్ అయితే వచ్చింది. దీనిలో ఏం గిఫ్ట్ వచ్చింది అనేసి కూడా యాడ్ చేస్తాను. మనకి ఆనియన్స్ అట్లా పోసుకోవడానికి బుట్టీలు ఉంటాయి కదా, మూడు సైజుని బట్టి అది వచ్చిందనమాట గిఫ్ట్ అయితే. ఇలా అందరి పెట్టుకుంటూ పోతే చాలా లేట్ అవుతుంది వీడియో అని అనేసి నేను ఇంకా చాలా కట్ చేశాను అనమాట. అలా కట్ చేసినా కానీ వీడియో కొంచెం లాంగే ఉంది. ఇంకా తర్వాత అయితే almost all two two fifteen అయింది. ఫుడ్ అయితే వచ్చింది. ఇదైతే పన్నీర్ బిర్యానీ, ఇంకా ఇదేమో వెజ్ మంచూరియా, కర్రీస్ ఏమో paneer curry, sweet corn curry చెప్పుకున్నాము మేము, ప్లస్ రోటీస్ కూడా చెప్పుకున్నాము. ఇంకా స్వీట్ వచ్చేసి జాంగ్రీ అనమాట. ఇంకా పెరుగు చారు ఇచ్చారు. మళ్ళీ mushroom sixty five, onion pakoda కూడా చెప్పాము. అది ఈవినింగ్ తిందాము అనేసి ఓపెన్ చేయలేదన్నమాట. ఇప్పుడైతే మంచూరియా, పన్నీరు, టూ కర్రీస్ స్వీట్తో తిన్నాము.
ఈవినింగ్ టైంలో ఏంటంటే ఆ మష్రూమ్ పకోడీ, ఆనియన్ పకోడీ తిందామన్నమాట. ఇంకా ఇక్కడ ఫుడ్ చేసుకోవడానికి ఏం లేదు, ఫ్రిడ్జ్ అయితే ఉంది కిచెన్లో. ఇంకా అందుకనేసి మళ్ళీ ఎందుకు ఆర్డర్ పెట్టడం అనేసి అన్నీ లంచ్తో పాటే పెట్టేసాము. ఇంకా స్విమ్మింగ్ అంతా అయిపోయినాక కొంచెం ఆకలి అనిపిస్తుంది కదా, అప్పుడు తిందాంలే అని. ఇది వచ్చేసి స్వీట్ కార్న్ కర్రీ అనమాట. ఇంకా తిన్నాకైతే ఇంకా కొన్ని పిక్స్ అలా దిగేసి కరెక్ట్గా ఫోర్కి అయితే స్విమ్మింగ్కి దిగాము. Five thirty one and half hour అయితే ఫుల్ ప్లెజర్డ్గా చేసామన్నమాట. ఇవి వచ్చేసి రూము, టూ రూమ్స్ ఇచ్చారు. మనం అంటే ఫ్రెష్ అవ్వడానికి, రెస్ట్ తీసుకోవడానికి అట్లా. అసలు రెస్ట్ తీసుకునేది ఏముంటుంది చెప్పండి, మనం ఇంకా ఇంకా ఎంజాయ్ చేద్దాం అనే మూడే ఉంటుంది. కానీ రూమ్లోకి వచ్చి మనం రెస్ట్ తీసుకునే అంత అయితే ఏం లేదు. కింద అయితే ఈ టూ రూమ్స్ ఉన్నాయి, పైనేమో షెడ్డు లాగా ఉండేసి ఒక రూమ్ ఉందన్నమాట. పైన కేక్ కటింగ్ చేసుకొని కిందకైతే వచ్చేసాము. ఇంక ఇక్కడైతే అందరం ఫుడ్ తింటున్నాము. ఇదైతే కిచెను చెప్పా కదా. ఇక్కడ ఏంటంటే మనం బర్త్డే పార్టీస్ అలా చేసుకున్నప్పుడు మనమే పొయ్యి అయితే ఉంది, గ్యాస్ పొయ్యి. ఇంకా మనమే సిలిండరు, గిన్నెలు అన్నీ తెచ్చుకొని కార్స్ ఉన్న వాళ్ళు అట్లా మనము వంట చేసుకొని కూడా తినేసి స్పెండ్ చేసి కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇంకా అందరం అయితే ఇలా తిన్నాము. కొందరు అయితే ఇంకా వేరే డ్రెస్సెస్ కూడా తెచ్చుకున్నాం కాబట్టి ఇంకా చేంజ్ చేసుకొని ఇంకా అట్లా గ్రూప్ పిక్స్ అయితే దిగాము. అక్కడ ఉన్నారు, ఇంకా వాళ్ళ చేత అయితే తీయించుకున్నాం అనమాట పిక్స్ అయితే. ఇంకా ఫస్ట్ టైం అయితే ఇన్ని రీల్స్ చేశారు మా ఫ్రెండ్స్ అని అనిపించింది. ఫైవ్ టు సిక్స్ రీల్స్ చేసామన్నమాట. ఇంకెప్పుడు ఇలానే ఉండాలి అది ఇది అనేసి కూడా నవ్వుకుంటూ బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా ఎంతైనా మనం ఫ్యామిలీస్తో వెళ్ళింది వేరే ఉంటుంది, ఫ్రెండ్స్తో వెళ్ళింది వేరే ఉంటుంది కదా. ఇంకా టూ థర్టీ అలా అయిపోయింది ఆల్మోస్ట్ ఆల్. అంత ఎక్కువ అసలు తినబుద్ధి కాలేదన్నమాట. అప్పుడే కేకు, చిప్స్, కూల్ డ్రింక్ కూడా తాగేం కదా, అంత ఆకలి అనిపించలేదు. ఆకలి అనిపించినా కానీ ఎందుకో ఫుడ్ ఎక్కువ తినబుద్ధి కాలేదు నాకైతే అసలు.
ఎండపోతే ఎండ కనిపిస్తుంది.
ఇంకా తర్వాత అయితే పల్లవి స్వీట్ తినలేదు అనేసి ఇట్లా స్వీట్ పెడుతుందన్నమాట. ఇంకా నేను పెడుతున్నా. నెక్స్ట్ డేనే పల్లవిది బర్త్డే ఉంది. తన బర్త్డే రోజే అసలు కిట్టి పార్టీ స్టార్ట్ అయిందనమాట. ఇంక ఇక్కడైతే ఆంటీ వాళ్ళు ఇద్దరు ఉన్నారు, అందరూ బయటికి వెళ్ళిపోయారు. సో ఆంటీ వాళ్ళకి కూడా పెడుతున్నాను అనమాట. ఇంకా ఆంటీ వాళ్ళకి కూడా పెట్టేసి ఇంకా బయటికి అయితే వెళ్ళాము. ఇంకా ఫోర్త్ గేమ్ ఉంది, థర్డ్ గేమ్స్ అయిపోయినాయి. ఫోర్త్ గేమ్ అయితే చాలా టైట్ అయిపోయింది, చాలాసార్లు టై పడి ఆడారంట. మేమైతే ఇంకా స్విమ్మింగ్కి వెళ్ళాము. ఫోర్త్ గేమ్ అయితే చూడలేదు, అది కూడా కాయిన్స్ తోటే అనమాట. ఆ గేమ్ కూడా మనం డై వేసి వన్ టూ కాయిన్ వస్తే ఏ ఆ డైలో వన్ వస్తే వన్ రూపీ కాయిన్ గిన్నెలో వేయాలి, టూ వస్తే టూ రూపీస్ కాయిన్ గిన్నెలో వేయాలి. ఇక్కడైతే కొన్ని అదే ఈ రీల్ అయితే చేసాము.
ఇంకా నేనైతే ఫస్ట్ ఆడేసిపోయాము. లాస్ట్లో అయితే ఒక ఇద్దరు ముగ్గురికి టై పడింది, వాళ్ళు ఆడుతూ ఉన్నారు. మిగతా వాళ్ళందరము డ్రెస్ చేంజ్ చేసుకొని స్విమ్మింగ్కి అయితే వెళ్ళాము. ఇది అనమాట లాస్ట్ గేము. డై వేయాలి, వన్ వస్తే వన్ రూపీ కాయిన్ గిన్నెలో వేయాలి, టూ వస్తే టూ రూపీ కాయిన్ ఇటు సైడ్ వేయాలి, అటు వన్ రూపీ కాయిన్ అనమాట. కానీ చాలా కన్ఫ్యూజ్ అనిపించింది ఇది. ఇది కూడా నేను సిక్స్ వరకు వేసాను, హైయెస్ట్ వచ్చేసి నైన్ టెన్ అయింది ఇట్లా అనమాట.
అదిగో టూ పడే వరకు వన్, మళ్ళీ వన్ పడింది.
డై వేస్తూ వన్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి, వన్ పడినాకనే టూ వేయాలి.
లక్కీ ఇది.
ఇంకా ఇట్లా అనమాట.
అమ్మ ఏం తీసుకుంటున్నావు?
కానీ అసలు తెలిసినా సరే మనం ఆడేటప్పుడు ఎందుకో తెలియని టెన్షన్ వచ్చేస్తుంది.
బాగుంది.
స్విమ్మింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. స్విమ్మింగ్ చేసి వచ్చినాకైతే స్నాక్స్ తింటాము.
ఇట్లా ఇది పట్టుకొని ఉండాలి.
ఎట్లా పట్టుకో.
నువ్వు దిగుతా, ఏం కాదు, దిగితే పోతుంది. బాగా లోతుందా? నేను మునిగిపోతానా?
కరెక్ట్ నుంచుంటే నా షోల్డర్ వస్తుంది.
అబ్బా దేవుడా.
మధ్యాహ్నం దిగాల్సింది ఇప్పుడు దిగుతున్నాం మనం గాలికి.
అవును, మధ్యాహ్నం నేను దిగితే ఎవరు డ్రెస్ మార్చుకుంటున్నాం, అప్పుడే చూసుకుంటున్నాం.
సాంగ్స్ పెట్టుకున్నాము, కొంచెం ఓల్డ్ సాంగ్స్ అలా పెట్టుకున్నాము. బ్లూటూత్ ఉంది, ఇంకొక రూమ్లో టీవీ అది కూడా ఉందన్నమాట. సో కనెక్ట్ చేసుకున్నాము. ఇంకన్నీ తిరిగి ఎంజాయ్ చేయాలంటే చేయలేమన్నమాట. ఒక పెద్ద హాల్ కూడా ఉంది, టీవీ పెట్టేసి దాంట్లో కూడా కూర్చొని డ్యాన్స్లు అవి చేసుకోవచ్చు అని చెప్పారు వాళ్ళు. బట్ మాకంత టైం అయితే లేదు. ఇంకా ఉన్న దానిలో అయితే హ్యాపీగా బాగానే ఎంజాయ్ చేసాము. ఇంకా సిక్స్ సిక్స్ థర్టీ వరకు అయితే ఇంకా ఉండేసి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని తలారు పెట్టుకొని ఫుల్ చలి అనమాట మేము బయలుదేరేటప్పుడైతే. ఇంకా అది కొంచెం లోపలికి ఉంది కాబట్టి క్యాబ్స్ రావడం కూడా కొంచెం కష్టమే. మార్నింగ్ కూడా లేట్ అయింది కాబట్టి ఇంకా ఇప్పుడైతే కొంచెం సిక్స్ సిక్స్ థర్టీ వరకు వెళ్దాము అనేసి అనుకున్నాం అనమాట. ఇంకా నేను స్నాక్స్ అట్లా తినేటప్పుడు ఏం వీడియో అట్లా షూట్ చేయలేదు. ఇంకా గిఫ్ట్లు అయితే స్విమ్మింగ్ అయిపోయినాక అందరు డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చినాకైతే ఇంకా గిఫ్ట్లు తీసుకొని అయితే డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చినాకైతే గిఫ్ట్లు అయితే తీసుకున్నాము. ఫస్ట్ గేమ్లో అయితే గీత పల్లవికి ఒక గిఫ్ట్ వచ్చింది. సెకండ్ గేమ్లో అయితే మళ్ళీ పల్లవికి శైలజక్కకు వచ్చింది. థర్డ్ గేమ్లో పల్లవికి నాకు వచ్చిందనమాట. సో ఎవరైనా మిస్ అయ్యే మిస్ అయ్యారేమో తెలియదు. అన్నీ ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, బట్ నేను అది వీడియో ల్యాగ్ అయిపోతుందని అప్పటికి సిక్స్టీన్ మినిట్స్ అలా అవుతుందన్నమాట వీడియో. ఇంకా గిఫ్ట్లు అయితే ఇట్లా తీసేసుకొని ఫ్రెష్ అయిపోయి స్నాక్స్ కూడా తిన్నాము. బట్ ఆ వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకంతా క్యాబ్స్ బుక్ చేసుకొని బయటికి వెళ్దాము అని అనేసి ఇంకా సిక్స్ ఫిఫ్టీన్ అలా అయింది. ఫస్ట్ ఒక క్యాబ్ అయితే బుక్ అయింది, ఒక సెవెన్ నెంబర్స్ అయితే వెళ్ళారు. మేము వెనక ఆగాము కదా సెవెన్ నెంబర్సు.
మాకైతే కొంచెం లేట్ అయిందనమాట.
నాకు వచ్చిన గిఫ్ట్ అయితే ఇదే అనమాట. ఇట్లా మూడు బుట్టలు ఉంటాయి కదా, మన దేవుడి బోళ్ళు తోమిని వేసుకోవచ్చు, ఆనియన్స్, గార్లిక్ ఏవైనా వేసుకోవచ్చు అనమాట. ఇంకా చూడండి, గీతకైతే రెండు గిఫ్ట్లు వచ్చినాయి, చూపి అనేసి అంటుంటే చూపిస్తుంది అనమాట. నాకైతే గ్రీన్ కలర్ వచ్చింది, పల్లవికి సేమ్ ఉన్నాయి అనేసి మేమిద్దరం చేంజ్ చేసుకున్నాం అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా గిఫ్ట్లు తీసుకోకముందే పిక్స్ దిగాం మేము. ఇంకా అవన్నీ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా ఇలా అయితే మేము ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా చెప్పే కదా, ఫార్టీ మినిట్స్ తర్వాత అయితే మా క్యాబ్ వచ్చింది. అప్పటి వరకు వెయిట్ చేసి ఇంకా క్యాబ్ అయితే ఎక్కాము. ఇంటికి వచ్చేసేవరకు ఆల్మోస్ట్ ఆల్ సెవెన్ థర్టీ అలా అయిపోయిందనమాట. ఎలా అనిపించింది వీడియో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. Bye friends.